హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి అక్టోబర్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. ఇవాళ శుక్రవారం. శుక్రవారం బయట నుంచి ఎరవెల్స్ ఒక ఐదు వేల నుంచి ఆరు వేల మధ్యలో వచ్చినాయండి. ఎరవెల్స్ అంతా మనకు పాత స్టాకే ఉంది, ఎక్కువ ఫ్రెష్ స్టా ఫ్రెష్ పెద్దగా రాలే. అంటే పెట్టారులే కానీ ఫ్రెష్గా ఒక బయట నుంచి ఒక ఐదు ఆరు వేలు వచ్చి ఉంటాయి, మంది ఒక ఇరవై వేలు ఉంటాయి, ఏదైనా కానీ అరవై వేలు బస్తాలు ఉంటాయి ఈజీగా. శుక్రవారం కదండి, ఫ్రెష్గా ఎరవెల్స్ ఎవరు పెట్టరు, మంచి మంచి పెట్టరు, పెడతారులే కానీ మంచి పెట్టరు. డీలక్స్లు పెద్దగా లేవు, అన్నీ ఈ లాస్ట్ ఇయర్ రకాలు, మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, కచ్చరా రకాలు, గర్భాలు పోయినాయి, డ్యామేజ్ క్వాలిటీలు అన్నీ ఇవే కనపడ్డాయి మార్కెట్లో. కావాలంటే నేను మధ్యాహ్నం మీకు వీడియోలు పెడుతున్నాను చూడండి. మధ్యాహ్నం ఇవాళ నాకు మ్యాక్సిమం అన్ని మీడియాలు తప్ప మంచి రకాలు ఏడ కనపడాల. శుక్రవారం అంటేనే మళ్ళీ మళ్ళీ డల్గానే ఉండిద్ది. సో ఇవాళ డల్గానే ఉంది, మళ్ళీ సోమవారం చూద్దామండి ఏందనేది. ఇవాళ మార్కెట్ మాత్రం జరిగినాయి చెబుతాను. కర్నూలు డీడీల నుంచి మొదలు పెడితే కర్నూలు డీడీలు మ్యాక్సిమంగా బెస్ట్ డీలక్స్ రకాలు ఇవాళ కనపడాల. లాస్ట్ ఇయర్ ఇవి ఉన్నాయి, ఎనిమిది వేల నుంచి పదకొండు వేల దాకా జరిగినాయి. కొద్దిగా మీడియం బెస్ట్ కనపడ్డాయి, కాస్త పదమూడు వేలు దాకా కనపడ్డాయి. అది కూడా కొద్దిగా సైజ్ తక్కువైనా మీడియం బెస్ట్ అదొకటే కనపడిందండి, వేరే ఏం కనపడలే. బెస్ట్ డీలక్స్లు ఏం కనపడలే. నంబర్ ఫైవ్లు నంబర్ ఫైవ్లు కూడా సేమ్ అంతేనండి. లాస్ట్ ఇయర్ అయితే ఎనిమిది వేలు నుంచి పదకొండు వేలు అయ్యే జరిగినాయి రేట్లు. అయితే తక్కువ ఉన్నాయిలేండి, నంబర్ ఫైవ్ బిఎఫ్ రకాలు తక్కువ ఉన్నాయి. మామూలుగా ఈ సంవత్సరానికి మీడియాలు మీడియం బెస్ట్లు కనబడ్డాయి, పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు మీడియం బెస్ట్లే కనబడ్డాయి. బెస్ట్ డీలక్స్ నెంబర్ ఫైవ్ నాకు ఎక్కడ కనపడలేదండి. టూ సెవెంటీ త్రీ కుబేరా కూడా మీడియం బెస్ట్ బెస్ట్ కనబడింది, డీలక్స్ కనబడింది. ఇప్పుడు two seventy three Kubera medium బెస్ట్లు పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు దాకా జరిగితే బెస్ట్లు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు. ఒక టూ సెవెంటీ త్రీ ఒరిజినల్ ఉంటేనే పద్నాలుగు వేలు అడిగారండి డీలక్స్. కుబేరా మాత్రం పదమూడు వేల ఐదు వందలు అడుగుతున్నారు డీలక్స్. వాస్తవం ఇది. Three four one last year ఈ ఎనిమిది వేలు నుంచి పదకొండు వేలు, కొద్ది నిండు రకాలు మంచి రకాలు పన్నెండు వేలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు కూడా అయింది. నిన్న పెట్టిన వీడియోలో, నిన్న మధ్యాహ్నం పెట్టిన వీడియోలో త్రీ ఫోర్ వన్ ఒక లాట్ ఉండిద్ది, అది ఇవాళ పదమూడు వేల ఐదు వందలు వేశారు. బాగుందండి. అసలు మీరు వీడియో చూస్తే అది క్వాలిటీ ఈ సంవత్సరానికి అనుకుంటారు, కాదు, లాస్ట్ ఇయర్ టాప్ క్వాలిటీ అనమాట. ఏదైనా కానీ ఎనిమిది వేల నుంచి పది తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు ఎక్కువ జరుగుతుంది లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరానికి మీడియాలు అయితే పన్నెండు వేలు అండి. మీడియం బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు, పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు దాకా జరిగినాయి. బెస్ట్లు పదిహేను వేలు నుంచి పదహారు వేలు దాకా చూశాను. డీలక్స్లు ఏం కనపడలేదండి, ఉన్నది చెబుతున్నాను. పదిహేడు వేలు అయినా వేస్తానంటున్నారు కానీ అంత క్వాలిటీ లేదు మార్కెట్లో. పదహారు వేలు దాకా బెస్ట్ చూశానండి, మీకు వీడియో కూడా పెడతాను. ఇంకా double five three one Syngenta బ్యాడిగి వచ్చేసి మీకు స్లోగానే ఉంది. సూపర్ డీలక్స్ మార్కెట్లో లేవు, మామూలుగా బెస్ట్లు ఉన్నాయి. లాస్ట్ ఇయర్ ఉన్నాయి, ఎనిమిది వేల నుంచి పదివేలే జరిగినాయి, పదకొండు వేలు అవలా ఉన్నా కూడా మళ్ళీ పదివేల మీద పదివేల మీదే మధ్య చూస్తున్నారు. ఈ సంవత్సరానికి మీడియాలో అయితే పదివేల నుంచి పన్నెండు వేలు దాకా జరిగినాయండి. మీడియాలో కొద్దిగా రంగులు బాగుంటాయి. మీడియం బెస్ట్లు అయితే పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు దాకా చూశానండి. బెస్ట్ బాగానే ఉంది, డీలక్స్ అయితే కాదు, బెస్టే పద్నాలుగు వేలు దాకా చూశాను. డబల్ ఫైవ్ త్రీ వన్ Syngenta ఈ సంవత్సరానికి. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి లాస్ట్ ఇయర్ అయితే ఎనిమిది వేల నుంచి పదివేలు దాకా జరిగినాయి. ఈ సంవత్సరానికి మీడియాలో అయితే పదివేలు పదకొండు వేలు దాకా జరిగితే తొడాలు తీయడానికి పనికి వస్తే మీడియం బెస్ట్లు పన్నెండు వేలు, బెస్ట్లు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు దాకా చూశాను. డీలక్స్ పదిహేను వేలు ఉంది, రైతు పదిహేను వేలకి ఇవ్వని అంటున్నాడండి. వాస్తవం క్వాలిటీ మాత్రం డీలక్సే. నిన్నటిది అది కూడా, ఇవాళ కూడా పదిహేను వేలు వేశారు కానీ ఆ పదిహేను వేలకి అడుగుతున్నారు, పదిహేను వేలు అడుగుతున్నారు కానీ రైతు ఆ రేటుకి ఇవ్వని అంటున్నాడు వాస్తవం. వన్ జీరో ఎయిట్ వన్ చూశానండి ఇవాళ, బెస్ట్ బాగానే ఉంది, పదమూడు వేలు అడిగారు, డీలక్స్ ఏం కాదు, బెస్టే బాగానే ఉంది. మీకు వీడియో పెడతాను చూడండి. వన్ జీరో ఎయిట్ వన్ పదమూడు వేలే అడిగారు, ఇంకా అంతమించి ఎవరు అడగట్లేదంటండి. పద్నాలుగు వేలు ట్రై చేస్తున్నా కూడా రావట్లే ఎవరు. ఆర్మూరు స్లో టెండెన్సీ కానివ్వండి, సేల్స్ అందరూ అడుగుతున్నారు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు బెస్ట్లు అడుగుతున్నారు, అందరూ ఉన్నారు కాబట్టి అదే రేట్ అడుగుతున్నారు. మీడియాలో పదివేలు నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలే జరుగుతున్నాయి. బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు, డీలక్స్ పదమూడు వేల రెండు వందలు, పదమూడు వేల ఐదు వందలు అతి కష్టం మీద అవుతుందండి. అవుతుంది కానీ ఎక్కడన్నా ఒక లాటు డీలక్స్, ఎక్కడన్నా ఒక లాట్ యార్డు మొత్తం కాదు, ఉన్నది చెబుతున్నా. ఎవరికైనా వాంటింగ్ ఉన్నోళ్ళు వేసుకుంటున్నారు అవసరమైన వాళ్ళు. ఇక రోమి టూ సిక్స్ కూడా స్లోగా అయిందండి. మీడియాలు మీడియం బెస్ట్లు పెద్ద సేల్ అవ్వట్లా. బెస్ట్లు అయిన సేల్స్ పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ సూపర్ డీలక్స్ పదహారు వేల ఎనిమిది వందలే చూశానండి. పదిహేడు వేలు కూడా వేయలేదు ఇవాళ మార్కెట్లో. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి కానీ సేల్ అవ్వలేదండి వాస్తవం. చాలా చోట్ల చూశాను మీడియం మీడియం బెస్ట్లో కొనేవాళ్ళు ఎవరు కనపడలా. డీలక్స్ మాత్రం పదహారు వేల ఐదు వందలు, పదహారు వేల ఎనిమిది వందలే చూశాను deluxe Romi two six. Shark one కూడా మీ పది మీడియాలు పదివేల నుంచి పదమూడు వేలు కొనేవాళ్ళు ఉన్నారు. మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు దాకా వేసారు, బెస్ట్లు పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు అయింది. డీలక్స్ పదహారు వేలు అయిందండి. పదహారు వేల ఐదు వందలు అనేది కష్టంగా ఉందండి మార్కెట్లో ఇవాళ. తేజ స్లో అయితే ఆటోమేటిక్గా అవి కూడా స్లో చేస్తున్నారు. తేజ స్లో ఉందండి మార్కెట్. చివరి దాకా చూడండి, చెబుతాను. లైక్ చేయడం మర్చిపోకండి, ప్లీజ్ రిక్వెస్ట్ లైక్ చేయండి. ఇంకా క్లాసిక్ రకాలు ఉన్నాయి, పదివేలు నుంచి పదకొండు వేలు దాకా మీడియాలు, మీడియం బెస్ట్లు అయితే పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు బెస్ట్లే, పన్నెండు వేల ఐదు వందలు కూడా బెస్ట్లే వేస్తున్నారు. డీలక్స్ పదమూడు వేలు వేస్తున్నారు classic. Two seven five, two seven nine, Namdhari number ఫైవ్లు, నాందారి నంబర్ ఫైవ్లు డీలక్స్ చూశానండి పద్నాలుగు వేలు వేశారు. అంటే బుల్లెట్ వాంటింగ్ ఉన్నోళ్ళు అది కొన్నారు deluxe. Two seven five, two seven నైన్లు మీడియాలు పదకొండు వేలు నుంచి మీడియం బెస్ట్లు పన్నెండు వేలు, బెస్ట్లు పదమూడు వేలే చూశాను. డీలక్స్ ఏం చూడలేదండి అంత అంతే. సూరజ్ నైన్టీన్లు ఇవన్నీ పదమూడు వేల రకాలే పడ్డాయి. ఇక అంత మంచి రకాలు లేవులేండి వాళ్ళ శుక్రవారం. బుల్లెట్లు కూడా మంచి రకాలు లేవు. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి. ఎనిమిది వేల నుంచి పిక్కలు, ఎనిమిది వేల నుంచి మీడియాలు పదివేలు, పదకొండు వేలు అవుతున్నారు. మీడియం బెస్ట్లు పన్నెండు వేలు దాకా చూశాను. ఇంకా బెస్ట్ డీలక్స్ ఏం బుల్లెట్లు ఏం కనపడలేదండి.
టూ జీరో ఫోర్ త్రీ మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేలు ఎక్కడన్నా ఒక చోట నిండు రంగులు ఉన్నాయి అడుగుతున్నారు. బెస్ట్లే అడుగుతున్నారు పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు దాకా చూశాను. టూ జీరో ఫోర్ త్రీ పదిహేను వేలే టాప్ అండి మనకు తెలిసి. టూ జీరో ఫోర్ త్రీ అంత మించి అవ్వట్లేదు గుంటూరులో, కష్టంగా ఉందండి మార్కెట్. మళ్ళీ సీడ్ రకాలు బాగా డల్లి చేశారు. అసలు సీడ్ ఏంది, ఓ పక్కన త్రీ థర్టీ ఫోర్లు తేజాలు కూడా డల్లి చేస్తే. ఇక టూ మనకు ఎల్లో గోల్డ్ ఏం కనపడలేదండి, అప్డేట్ చేద్దామని ఏం కనపడలా. బంగారం వచ్చేసి బెస్ట్లు కనబడుతున్నాయండి, పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్ కనపడింది. సూపర్ ఏం కాదు, కాకపోతే డార్క్ కలర్ ఉంటున్నాయి. పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు దాకా. మీ వీడియో పెడతాను చూడండి మధ్యాహ్నం. త్రీ థర్టీ ఫోర్లు ఈ సంవత్సరాన్ని మీడియాలు పదివేల నుంచి పన్నెండు వేలు అండి. మీడియం బెస్ట్లు పదమూడు వేల ఐదు వందల నుంచి బెస్ట్లు పద్నాలుగు వేలు పదిహేను వేల మధ్యలో ఎక్కువ జరుగుతుందండి మార్కెట్. పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల దాకా ఎక్కువ జరుగుతుంది బెస్ట్లు. డీలక్స్ పదహారు వేల ఐదు వందలు అడుగుతున్నారు three thirty four. Super ten అయితే బెస్ట్ పదిహేను వేలు, పదిహేను వేలు నుంచి పదహారు వేలు దాకా బెస్ట్ అడిగారు. డీలక్స్ పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేలు వేసారండి, అంతే. పదిహేడు వేలేనండి సూపర్ టెన్ అవట్ల, వాస్తవం అవట్ల అట్లా అంతమించి. తేజ అండి మార్కెట్ అన్ని రకాల మీడియాలు మీడియం బెస్ట్ బెస్ట్లు అన్నీ స్లో చేశారు. డీలక్స్ కూడా స్లో చేశారు వాస్తవం. మెయిన్గా బంగ్లాదేశ్ పోవట్లేదండి మనకు. కలకత్తాలో అమ్మవారికి బాగా చేస్తారు కదా, పెద్ద హడావుడి ఉండదండి ఇప్పుడు. డీలక్స్లు కూడా పెట్టలేదు, ఉన్నాయి ఆ రెండు రెండు లాట్లు కూడా రేట్లు తక్కువ అడిగారు. ఇప్పుడు మీడియాల పిక్కలు పన్నెండు వేల నుంచి పదమూడు వేలు అడిగారు. మీడియం బెస్ట్లు మీడియం వేలే మీడియాలే అది శుద్ధంగా ఉంటాయండి. పద్నాలుగు వేలు పదిహేను వేలు నీ లైట్ రంగులు బీహార్ వాళ్ళు కొంటుంటే, ఎక్స్పోర్ట్ వాళ్ళు నిండు రంగులు కొంటున్నారు పదిహేను వేల ఐదు వందలు పదహారు వేలు వాస్తవం. మీకు వీడియో కూడా పెడతాను. నిండు రంగులు మీడియం బెస్ట్ రకాలే బెస్ట్ మీడియం కింద అడుగుతున్నారులేండి. మీడియం బెస్ట్లు పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేలు ఎక్కువ జరుగుతున్నాయి. బెస్ట్లు పదిహేడు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేల ఎనిమిది వందలు, డీలక్స్ పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల రెండు వందలే చూశానండి ఇవాళ వాస్తవం. సూపర్ డీలక్స్ మార్కెట్లో ఎక్కడ కనపడలేదండి. పద్దెనిమిది వేల ఐదు వందలు ఇచ్చే రకాల మార్కెట్లో ఎవరు పెట్టలేదు సూపర్ డీలక్స్. చెప్పాను కండి మీకు, బంగ్లాదేశ్ హడావిడి లేదు. తాళ్ళు కూడా స్లో చేశారండి. తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు ఎక్కువ అడిగారు. డీలక్స్ తాళ్ళు ఏం కనపడలేదు, లాల్కట్ట ఏం కనపడలేదండి. ఈరోజు శుక్రవారం అన్నీ కనపడలేదు. ఉన్న జీవితం తేతాలు కూడా స్లో చేశారు. ఆరుమూరు తాళ్ళు కూడా ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు చూశాను. సీడ్ తాళ్ళు కూడా స్లో చేశారండి. ఎక్కువ ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు ఎక్కువ జరుగుతుంది. డీలక్స్ తాళ్ళు ఉంటే ఏడు వేలు, కలగలుపు తాళ్ళు ఉంటే ఏడు వేల ఐదు వందలు అడుగుతున్నారు. త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు స్టడీగానే ఉంది, ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు మంచి రకాలు ఉంటే అడుగుతున్నారు. డీలక్స్ తాళ్ళు త్రీ థర్టీ ఫోర్లు ఏం కనపడలేదండి శుక్రవారం. మళ్ళీ సోమవారం మార్కెట్తో కలుద్దామండి. లైక్ చేయడం మర్చిపోమాకండి, సబ్స్క్రైబ్ చేయండి, చివరిదాకా చూడండి. బాయ్.